తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ కూరగాయల మార్కెట్ సెంటర్ వద్ద ఈరోజు సూళ్లూరుపేట మండలం ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జి ఉచ్చూరు రఘు ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఘనంగా జరిగింది. ఈ వేడుకల్లో మండల ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, జిల్లా మహిళా నాయకురాలు ఎం చెంగమ్మ, దమ్ము వెంకటమ్మ పాల్గొన్నారు. అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకట చలపతి పాల్గొన్నారు. ముందుగా సూళ్లూరుపేట మండలం ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జి ఉచ్చూరు రఘు అలాగే తదితరులు బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి కొబ్బరికాయలు, టెంకాయలు కొట్టారు. తదనంతరం వీరు మాట్లాడుతూ జవహర్లాల్ నెహ్రూ కేబినెట్లో అతి తక్కువ సమయంలో అతి తక్కువ వయసులోనే కేంద్ర మంత్రి అయ్యి మొట్టమొదటిగా కార్మిక శాఖ మంత్రిగా చేసి అన్నగారి కులాల అభ్యున్నతికి కృషి చేశారన్నారు. మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1969లో దేశం కరువు కాటకాలతో అల్లాడుతున్న సమయంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న బాబు జగ్జీవన్ రామ్ హరిత విప్లవాన్ని తీసుకొనొచ్చి భారతదేశ బంగారు బాట్లకు నాంది పలికారన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎం వెంకటచలపతి గారు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి ఉత్సవాల్లో ఈ సందర్భంగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే అన్నగారికి కులాలు, సామాజిక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు.
బాబు జగన్జీవనరావు జయంతి సందర్భంగా 118 ఏళ్ళు అయినా కూడా ఇటు దళిత కులానికి చెందిన వాళ్ళు ఎంతోమంది ఈ 118 దీన్ని కూడా చాలా ఘనంగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా మా దళిత కులాలకు చెందిన మా నాయకుడు బాబు జగన్జీవనరావు జయంతిని చాలా దిగ్విజయంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎంతోమంది కీర్తి చేసి సంపాదించిన ఈ భారతదేశాన్ని ఇటు బాబు జగన్జీవనరావు కానీ ఇటు అంబేద్కర్ కానీ ఎంతోమంది కీర్తి చేసి సంపాదించిన ఈ భారతదేశాన్ని ఈ రోజు నీచమైన రాజకీయాలు పుట్టుకుని వచ్చి నీచాతి నీచంగా పరిపాలించడం సాగింది. ఈ రోజు ఈ భారతదేశం పరిస్థితి ఏంద్రా అని అనుకుంటే ఆ మహానుభావులు చచ్చిపోయే చాలా మేలు చేశారు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఇది చాలా బాధగా ఉండి ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు సంపాదించి ఎంతో కీర్తి గణించి సంపాదించిన ఈ భారతదేశాన్ని ఈ రోజు ఈ రాజకీయ నాయకులు కేవలం ఈ సూళ్లూరుపేట మున్సిపాలిటీ, ఈ సూళ్లూరుపేట రాజకీయ నాయకులు ఎత్తుకున్నా కూడా నీచంగా ఉంది. కనీసం పరిస్థితులు ఎట్టున్నాయంటే ఏ ఆఫీసులో చూడు ఎవడు పనిచేసే నాదులే లేడు. ఏ ఆఫీసర్ కానీ ఏ ఉద్యోగం చేస్తున్నావు అంటున్నారు. ఆడకపోతే పేదవాడు తిరిగి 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 చచ్చిపోదామన్నారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే ఇటు మున్సిపాలిటీ ఎత్తుకో, ఇటు ఎంఆర్ఓ ఆఫీస్ ఎత్తుకో, ఇటు పోలీస్ స్టేషన్ ఎత్తుకో, ఏ డిపార్ట్మెంట్ పనే చేయడం లేదు. అందువల్ల ఏంటంటే ఎందుకు అసలు ఈ ప్రభుత్వం ఉందా లేదా ఏం అర్థం కావడం లేదు. ఎంతో కీర్తి శేషులు సంపాదించిన ఈ భారతదేశాన్ని ఇంత నీచంగా వీళ్ళు పరిపాలిస్తున్నారు అంటే చాలా చిక్కుసేటుగా ఉంది. ఆ మహానుభావులు సంపాదించిన ఈ భారతదేశాన్ని చీల్చి చెండాడుతున్న పరిస్థితి ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజు ఇటు కేంద్ర ప్రభుత్వం తీసుకో, ఇటు స్టేట్ ప్రభుత్వం తీసుకో, ఎక్కడ పోయినా పనిచేసే మానవుడే లేడు. ఎవడు దొరికితే వాడు దోసుకు తింటున్నారే కానీ పనిచేసే మానవుడే లేకుండా పోయింది సూళ్లూరుపేట పరిస్థితులు. ఈరోజు ఇందిరానగరు, సూళ్లూరు బస్ స్టాండ్ ఏరియాలో వచ్చి చెప్తున్నారు, అన్నా నెల రోజులు అవుతుంది కనీసం తాగేదానికి నీళ్లు కూడా ఇవ్వడం లేదన్నా, నీళ్లు కూడా ఇప్పించడం లేదన్నా, నీళ్లు లేవన్నా. ఈ ఎండాకాలంలో వచ్చి మాకు నీళ్లు నిప్పులు లేకుండా చేస్తున్నారన్నా ఈ మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఏందన్నా, ఎక్కడన్నా ఉంటే కనీసం హైవే ఉన్నా వాళ్ళకి రాసి ఇచ్చేస్తున్నారు. ఆ హైవేలో బిల్డింగ్లు కట్టుకుంటూ, దేవస్థానాలు ఉంటే దేవస్థానం ప్రకారం బిల్డింగ్ కట్టుకుంటూ, సంతోష ఉంటే వాటికి బిల్డింగ్లు కట్టుకుంటున్నారే కానీ ఏ రోజు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంద్ర అనేసి అర్థపర్థం లేకుండా పరిపాలిస్తా ఉన్నారు ఈ రోజు ప్రభుత్వము. ఇది ప్రభుత్వమా అనే సిగ్గుతో తల దించుకుంటున్నాను నేను. కనీసం పర్థం లేదు. ఈ రోజు ఉదయాన్నే ఆడవాళ్ళు 10 మంది వచ్చి, అన్న మా ఏరియాకి నీళ్ళే లేవన్నా, నీళ్ళే రావడం లేదన్నా, మున్సిపాలిటీ వాళ్ళు నీళ్ళు వదలడం లేదన్నా, ఏంది ఒక్క నెల నుంచి లేకపోతే అసలు ఇది ప్రభుత్వమా కాదా? ఇది ప్రభుత్వం సాగుతుందా సాగడం లేదా అర్థం కావడం లేదు. దయచేసి ఇంకనైనా ఈ ప్రభుత్వం ఉద్యోగులు కళ్ళు తెరుచుకొని కానీ పేదలకు కాస్త కొంత ఉండే సేవలు చేయమనేసి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ దళిత సోదరులకి అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.